టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం వెలుగు కార్యాలయంలో పదహారు నెలలుగా వివోఏగా సేవలు అందించిన తనను కాదని వేరొకరిని ఎలా నియమిస్తారని ఉప్పాడ రెండుకు చెందిన వివోఏ తిరంశెట్టి చిన్ని పత్రిక ముఖంగా తన తన ఇద్దరు చంటి పిల్లలతో ఆవేదన వ్యక్తం చేసింది తిరంశెట్టి చిన్ని వివోఏగా బాధ్యతలు అప్పగించారని అప్పటి నుండి నేటి వరకు నిర్విరామంగా సేవలు అందించారని అయితే ఈరోజు ఆన్లైన్లో తన పేరు తొలగించడంపై అనుమానాలకు తావిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు తాను ఇద్దరు చంటి బిడ్డలతో ఉన్నానని తన పోషణ ఏ విధంగా చేసుకోవాలో సంబంధిత అధికారులు తెలియజేయాలన్నారు నన్ను వివోఏగా ఏ కారణం చేత తొలగించ

ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నారు అంటే నాకు ఆశ ఉంది కాబట్టి నాకు కూడా వృత్తి కావాలి నేను కూడా జాబ్ చేయాలని ఆశతోనే చెప్తున్నాను సరే ఓకే కుప్పారు యువకు ఇంతకు ముందు వస్తే కృపానామ్ చేసేది తను జాబ్ చేసే ఇరవై ఏడు లక్షలు తెలిసిందంటే తర్వాత మేడం ఆమెను తొలగించి నేను పట్టించు కానీ అప్పటి నుండి ఇప్పటివరకు కూడా శాలరీ కూడా అందజేయలేదు దీని గురించి పీడి మేడం గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము ఆమెకి లెటర్ ఇవ్వడం కూడా జరిగింది అప్పుడు నాకు సెవెంత్ మంత్ ఆమె చెప్పినా సరే సార్ ఏమాత్రం రియాక్ట్ అవ్వలేదు అప్పటి నుండి ఇప్పటివరకు కూడా మొన్నటి దినం వరకు కూడా నా పేరు ఆన్లైన్లో ఉంది నేను రోజున నా పేరు తొలగించి ఆమె పేరు పెట్టడం జరిగిందంట అందు గురించి నేను మీడియాని ఇప్పుడు కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం నా పేరు క్రమశిద్ధి చెంది నేను ఒక్క వివో వివైగా పనిచేస్తున్నాను రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నెలలో నన్ను షకినా మేడం గారు వివోకి వివోగా నిర్మించారు అప్పట్లో కృపానే ఓస్పీ కృపాణా ఆమె ఫ్రాడ్ చేసిందని ఇరవై ఐదు లక్షలు తినేసిందని ఆమె తొలగించి ఆయన పెట్టడం జరిగింది అంతకుముందు విజయలక్ష్మి అని ఆమె ఇన్ఛార్జ్గా వర్క్ చేసింది ఆ గ్రూప్కి అప్పటి నుండి వరకు కూడా ఆన్లైన్ డేటాస్ మొత్తం అని డీలే చేస్తున్నాను మొబైల్ బుక్ కీపింగ్ కానీ వీటిఆర్పి సర్వే కానీ ఎస్ఎస్జీ ప్రొఫైల్ కానీ లోకస్ డేటా కానీ మొత్తం అంతా రియేజ్ చేశాను అన్ని చేసినా సరే అప్పటి నుండి వరకు నాకు జీతం అందజేయలేదు ఆన్లైన్లో చెక్ చేస్తేనేమో ఐదు చేత పడతానేమో అని అధికారులు చెప్పారు కానీ అప్పటి నుండి వరకు నాకు అందజేయలేదు తర్వాత శ్రీదేశారు ఉన్నారు ఆయన అడిగినా సరే ఆయన ఏమాత్రం అవ్వలేదు తర్వాత అవుడు గారిని అడిగాము ఆయన మాత్రం రెస్పాన్స్ అవ్వలేదు అది కాకుండా నాకు తెలియకుండానే నన్ను తొలగించడం జరిగింది ఇప్పటి వరకు ఆన్లైన్లో నా పేరు మళ్ళీ తొలగించి నేను ఇప్పుడు తినాన అమ్మాయి పేరు యాడ్ చేశారంట అసలు ఎందుకు నన్ను తీసారనే కారణం కూడా లేకుండా తీసారు నేను అన్ని డేటాస్ చేసినా అన్ని వర్క్స్ చేసినా అసలు నాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే అని తొలగించి మళ్ళీ ఆమె పేరు ఆన్లైన్లో పెట్టడం జరిగింది దీనివల్ల నేను మీరే కోరుకుంటున్నాను ఇప్పటివరకు ప్రతి డేటా నేనే చేశాను దీని గురించే పిల్ల మేడం గారి ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది లెటర్ ఇవ్వడం జరిగింది ఆమె కూడా రెస్పాన్స్ అయ్యారు మేడం మేడం కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది కానీ ఇక్కడ సార్స్ మాత్రం ఏమాత్రం రెస్పాన్స్ అవ్వట్లేదు తన సీఎం తీసుకోవట్లేదు మళ్ళీ ఆమెను పెట్టడం వల్ల నా గుర్తుపోతుంది నాకు ఇద్దరు క్విన్స్ నేను పోషింపబడాలే నా కుటుంబం కూడా అందు గురించే ఆయన మీడియా కోరుకుంటున్నాను అధికారులు కూడా మీరే మాకు న్యాయం తీర్చాలి అదే నిన్ను ఎందుకు ఏ ఏపీఎం గారు వచ్చారు ఎవరు తీసుకురు స్టార్టింగ్ అయితే షకినా మేడం గారు నన్ను పెట్టడం జరిగింది ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయారు తర్వాత శ్రీధర్ సార్ ఆయన అడిగినా ఆయన మాత్రం రెస్పాన్స్ అవ్వలేదు ఆయన వెళ్ళిపోయి నిన్ను ఎప్పుడు తీసారమ్మా నిన్ను ఎప్పుడు తీసారు అది నాకు కూడా తెలియదు నిన్నటి వరకు నా పేరు ఆన్లైన్ లో ఉంది నిన్నే తీసి వేరే ఒకరు పెట్టారనేసి ఇప్పుడే తెలిసింది నాకు మరి ఇప్పుడు ఏపీఎం గారు నీకు ఎలా సమాచారం ఇచ్చారా ఏ మాత్రం ఏది లెటర్ కూడా ఏ ఇన్ఫర్మేషన్ కూడా నాకు ఇవ్వలేదు మరి మీరు సార్ని ని కలిసారమ్మా ఏమైనా మాట్లాడారా ఇంతకు ముందు ఆయనతో మాట్లాడే జరిగిన జీవితం గురించి వర్క్ గురించి కానీ ఆయన మాత్రం ఇప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వకుండానే నేను తీసారా అది ఎందుకు తీసారమ్మా నీకు ఇన్ఫార్మ్ చేయలేదు సార్ మీరు వెళ్ళి అడిగితే ఏం చెప్పారు